ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం. నూతనంగా ఏర్పాటు చేసిన జీహెచ్ఎంసీ రాజేంద్రనగర్ జోన్ కార్యాలయంలో జోనల్ కమిషనర్ గా అనురాగ్ జయంతి. భార్యను భర్త పెట్రోల్ పోసి హత్య చేసిన ఘటనపై అడిషనల్ డీసీపీ ఈస్ట్ జోన్ నర్సయ్య వివరాలు వెల్లడించారు. ఇందిరమ్మ కాలనీలో గత రాత్రి జరిగిన హత్యా ఘటనకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా వెల్లడించారు. పథకం ప్రకారమే హత్య జరిగినట్లు అడిషనల్ డీసీపీ నర్సయ్య వెల్లడించారు. మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బాలాపూర్ చౌరస్తా వద్ద ఉన్న ఎడ్ల మల్లేష్ ముదిరాజ్ కార్యాలయంలో శంకరెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శంకరెడ్డి మాట్లాడుతూ మీర్పేట్, తుర్కయంజాల్, ఆదిబట్ల, తుక్కుగూడ, జల్పల్లి, పెద్ద అంబర్పేట్ ప్రాంతాలకు కలిపి బడంగ్పేట్ ను జోనల్ కేంద్రంగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బడంగ్పేట్లో ఇప్పటికే శాశ్వత భవనం, సరైన రవాణా సదుపాయాలు ఉన్నాయని, పరిపాలనా సౌలభ్యం దృష్ట్యా అక్కడే జోనల్ కార్యాలయం ఏర్పాటు చేయడం సమంజసమని ఆయన పేర్కొన్నారు. ఈ అంశంపై పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ముందుకు రావాలని పిలుపునిచ్చారు. లేకపోతే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ప్రభుత్వాన్ని ఆయన హెచ్చరించారు.
రాఘవేందర్ గౌడ్ గారు, మాకు ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు శ్రీనివాసాచారి గారు నాతో పాటు కూర్చున్నారు. మీకు స్వాగతం, సుస్వాగతం. మీ అందరికి తెలుసు, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రంగారెడ్డి జిల్లాను, ఉమ్మడి జిల్లాను ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ పక్కనే ఉన్నటువంటి చూడన్న గణేష్ భాయ్ ఇక్కడే లోపల ఓఆర్ వరకు, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న ప్రాంతాలను గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్లో విలీనం చేసిన విషయం తెలిసిందే. విలీనంలో డివిజన్ల గజెట్ ఇచ్చినప్పుడు కూడా గజెట్లో అనేక లోటుపాట్లతో రాజకీయపరమైన స్వార్థంతో కాంగ్రెస్ ప్రభుత్వం డివిజన్ల విభజన చేయడం జరిగింది. ఎంఐఎం పార్టీ మెప్పు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇద్దరు ఒకటే డివిజన్లు వాళ్ళకు అనుకూలంగా చేసుకోవడం జరిగింది. అదే కాకుండా బడంగ్పేట్ కార్పొరేషన్ను చార్మినార్లో విలీనం చేస్తూ తుక్కుగూడను, తుర్కయాంజాల్ను పెద్దంబర్పేట ఎల్బీ నగర్లో జోన్లో విలీనం చేయడం జరిగింది. ఈ అంశాల మీద భారతీయ జనతా పార్టీ ఈ విధానాలను వ్యతిరేకిస్తూ రా గ్రేటర్ హైదరాబాద్ కమిషనర్ గారికి, మీర్పేట, బడంగ్పేట సర్కిల్ అధికారులకు, డిప్యూటీ కమిషనర్లకు, అదేవిధంగా చార్మినార్ జోనల్ కమిషనర్కు భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ప్రభుత్వ విలాన విలీన ప్రక్రియను వ్యతిరేకిస్తూ వినతి పత్రాలను సమర్పించడం జరిగింది. మా పార్లమెంట్ సభ్యుల నాయక సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వంలో ధర్నా కార్యక్రమాన్ని కూడా బడంగ్పేట డిప్యూటీ కమిషనర్ కార్యాలయం ముందు చేపట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒత్తిడికి, భారతీయ జనతా పార్టీ పోరాటానికి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తల వంచి చార్మినార్ నుండి బడంగ్పేట్ మిగతా ప్రాంతాలను తొలగించి నూతనంగా శంషాబాదు జోన్ ప్రకటించింది. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క విజయంగా పేర్కొంటా ఉన్నాం. కానీ ఇప్పుడు ఆదిబట్ల, మీర్పేట, బడంగ్పేట, జల్పల్లి, శంషాబాద్లను ఒక జోన్గా వేయడం జరిగింది ప్రభుత్వం. అసలు ప్రభుత్వానికి ఒక విధానం, ఒక పద్ధతి అంటూ లేదు. బడంగ్పేట కేంద్రంగా ఒక నూతన జోన్ను ఏర్పాటు చేయాలని చెప్పి బీజేపీ అడుగుతూ ఉంటే ఏదో ఆ చివరకు ఉన్నటువంటి ప్రాంతాన్ని జోన్గా ప్రకటించి ప్రజలను ఇబ్బందుల పాలు చేసే కుట్రలకు పాల్పడుతుంది. బీజేపీ డిమాండ్ ఏంటంటే, దయచేసి అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ అయినటువంటి జోనల్ కార్యాలయానికి అనుకూలమైన స్థలము, బిల్డింగు ఉన్నటువంటి ప్రాంతము బడంగ్పేట కాబట్టి ఇది తుక్కుగూడకు, ఆదిబట్లకు, తుర్కయాంజాలు, పెద్దంబర్పేట, ఈ పక్కనున్న హస్తినాపురం, ఇక్కడున్న మీర్పేట, ఇక్కడున్న జల్పల్లి అన్ని ప్రాంతాలకు ఒక నడి కేంద్రంగా, నడిబొడ్డులాగా ఒక కేంద్రంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రాంతము బడంగ్పేట కార్పొరేషన్ విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలని చెప్పి ప్రశ్నిస్తాం. కానీ పాలకులు దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ప్రజలు ఎన్ని విన్నపాలు చేసినా, ఎన్నిసార్లు డిమాండ్ చేసినా, రోడ్ల మీద వచ్చి పోరాటాలు చేసినా ప్రజలు ఒకటి కోరుతూ ఉంటే ప్రభుత్వం మరొకటి చేసింది. కాబట్టి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే దీన్ని పునఃసమీక్షించి శంషాబాదు, తుక్కుగూడ, జల్పల్లి మూడు మున్సిపాలిటీలు, ఇక్కడ ఆదిబట్ల, తుర్కయంజాల్, పెద్దంబర్పేట, మీర్పేట నాలుగు, బడంగ్పేట ఐదు, అంటే ఎనిమిది ప్రాంతాలను కలిపి బడంగ్పేట కేంద్రంగా ప్రత్యేక జోన్గా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. Meerpet corporation, R N Reddy colony, Ambedkar Nagar, మిగతా ప్రాంతాల్లో అటు నాదర్గుల్, గుర్రంగూడ, అటు ఉన్నటువంటి ప్రాంతాల్లో కుర్మల్గూడ, ఈ ప్రాంతాల వారు, ఆదిబట్ల వారు, వీరంతా శంషాబాద్కు ఏ విధంగా వెళ్ళాల్సి వెళ్ళ వెళ్ళగలరో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. ట్రాన్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కానీ పరిపాలనా విధానం తరఫున తీవ్రంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి శంషాబాద్ను తొలగించి బడంగ్పేట జోన్గా రావడానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇది ఒకవేళ శంషాబాదు నుండి బడంగ్పేటకు జోనల్ కార్యాలయంగా వెంటనే తరలించి బడంగ్పేట కేంద్రంగా జోనల్ కార్యాలయంగా ప్రకటించాలి. ఈ ప్రకటించడంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ శాసన కుట్రలకు పాల్పడుతుంది. బీజేపీ డిమాండ్ ఏంటంటే, దయచేసి అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ అయినటువంటి జోనల్ కార్యాలయానికి అనుకూలమైన స్థలము, బిల్డింగు ఉన్నటువంటి ప్రాంతము బడంగ్పేట కాబట్టి ఇది తుక్కుగూడకు, ఆదిబట్లకు, తుర్కయాంజాలు, పెద్దంబర్పేట, ఈ పక్కనున్న హస్తినాపురం, ఇక్కడున్న మీర్పేట, ఇక్కడున్న జల్పల్లి అన్ని ప్రాంతాలకు ఒక నడి కేంద్రంగా, నడిబొడ్డులాగా ఒక కేంద్రంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రాంతము బడంగ్పేట కార్పొరేషన్ విషయాన్ని ప్రభుత్వం గుర్తించాలని చెప్పి ప్రశ్నిస్తాం. కానీ పాలకులు దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా ప్రజలు ఎన్ని విన్నపాలు చేసినా, ఎన్నిసార్లు డిమాండ్ చేసినా, రోడ్ల మీద వచ్చి పోరాటాలు చేసినా ప్రజలు ఒకటి కోరుతూ ఉంటే ప్రభుత్వం మరొకటి చేసింది. కాబట్టి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే దీన్ని పునఃసమీక్షించి శంషాబాదు, తుక్కుగూడ, జల్పల్లి మూడు మున్సిపాలిటీలు, ఇక్కడ ఆదిబట్ల, తుర్కయంజాల్, పెద్దంబర్పేట, మీర్పేట నాలుగు, బడంగ్పేట ఐదు, అంటే ఎనిమిది ప్రాంతాలను కలిపి బడంగ్పేట కేంద్ర కేంద్రంగా ప్రత్యేక జోన్గా ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. Meerpet corporation, R N Reddy colony, Ambedkar Nagar, మిగతా ప్రాంతాల్లో అటు నాదర్గుల్, గుర్రంగూడ, అటు ఉన్నటువంటి ప్రాంతాల్లో కుర్మల్గూడ, ఈ ప్రాంతాల వారు, ఆదిబట్ల వారు, వీరంతా శంషాబాద్కు ఏ విధంగా వెళ్ళాల్సి వెళ్ళ వెళ్ళగలరో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. ట్రాన్ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ కానీ, పరిపాలనా విధానం కానీ ఏ విధంగా ఉంటుందో ప్రభుత్వం ఆలోచన చేయాలి. సామాన్యుడు శంషాబాద్ గుర్రంగూడకి వెళ్ళాలంటే ఇరవై ఐదు కిలోమీటర్లు, బడంగ్పేట నుంచి వెళ్ళాలంటే పదహారు కిలోమీటర్లు, మీర్పేట నుంచి వెళ్ళాలంటే ఇరవై ఇరవై కిలోమీటర్లు. ఒక అస్తవ్యస్తంగా నిర్మాణం చేయడాన్ని ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. బేషరత్తుగా బడంగ్పేటను ఈ యొక్క తొమ్మిది ప్రాంతాలను కలిపి ప్రత్యేక జోన్గా, జోనల్ కార్యాలయంగా ఏర్పాటు చేయాలని బీజేపీ తరఫున తీవ్రంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనికి శంషాబాద్ను తొలగించి బడంగ్పేట జోన్గా రావడానికి కాంగ్రెస్ పార్టీ